ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మంగళవారం, నైవేద్యం పెడుతున్నానండి. మా ఊరు అమ్మవారికి నైవేద్యం పెడుతున్నాను. మన గ్రామ దేవతకి నైవేద్యం పెట్టుకోవాలి. మరి ఏ సందర్భాల్లో నైవేద్యాలు పెట్టుకోవాలి అనేది మీకు నేను చక్కగా చెబుతాను. పెద్దవాళ్ళ మాట పెట్టెలో మూట సమానము అన్నారు. మేము చూసున్న వాళ్ళం, చేసున్న వాళ్ళం. ఇది మీ వాళ్ళు చేసి ఉండొచ్చు, ఇప్పుడు మీరు తెలియకపోవచ్చు. మాలాంటి వాళ్ళు చెప్పింది చూస్తే చేసుకుంటే ఇది కడుపు సలవ. పిల్లలు ఉన్నవాళ్ళు, ఇంట్లో పెద్దోళ్ళు ఉన్నవాళ్ళు, మన పిల్లలు ఎక్కడో కాపురం చేసుకున్నప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాలను బట్టి నైవేద్యం అనేది పెట్టాలన్నమాట అమ్మవారికి. అది ఎలాగా, ఏంటి, ఏం కావాలి అనేది క్లియర్గా చెబుతాను. చక్కగా వండినవి కూడా చూపించేసిన తర్వాత మరి వేరేగా నైవేద్యం పెట్టే విధానం అది వేరేగా పెడతాను. దాని వెనకాల చూడండి, చూస్తే ఇంతేనా, ఇలా చేసుకోవచ్చు, అమ్మవారికి ఇలా చేసుకోవాలని మీకు అర్థమైందనుకోండి, తప్పకుండా చేసుకుంటారు. ఒక్కొక్కరికి చాలామందికి తెలుసు, ఎలాగనే విధానం తెలక అక్కడే ఆగిపోతూ ఉంటారు. ఇప్పుడు పెద్దోళ్ళు చెబుతారండి, కొంతమంది చెబుతారు. భగవంతుడు యూట్యూబ్ అనే అదృష్టం ఇచ్చాడు కాబట్టి దాంట్లో చెబుతున్నారు కాబట్టి మనం మంచి ఏదో చేయవలసింది ఏదో తెలుసుకోవచ్చు అన్నమాట. చక్కగా నైవేద్యానికి కావాల్సిన సామాగ్రి అంతా మీకు చూపించటం కోసం, మీకు తెలియటం కోసం చెప్పడానికి అన్నీ ఇక్కడ రెడీ చేసుకుని ఉంచుకున్నానండి. ఏమీ లేదండి, కాస్తంత మరి ఇలాగా ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాం అనుకోండి. ఈ గ్లాసు బియ్యం ఇందులో వేసేసుకుని చక్కగా ఇదిగోనండి పెసరపప్పు నానబెట్టాను. ఇదిగో ఈ పెసరపప్పు కొంచెం వేసేసి కడిగేసి చక్కగా గ్లాస్ కదా, ఒక గ్లాసున్నరకి కొంచెం ఎక్కువ వచ్చేలాగా నీళ్ళు వేసేసి కొంచెం పెసరపప్పు కొంచెం ఉప్పు వేసేసి పొయ్యి మీద పెట్టేసామనుకోండి, ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇది అత్తేసర అన్నం అంటారు. అమ్మవారికి నైవేద్యం పెట్టే అన్నం అన్నమాట, అత్తేసర అన్నం అంటారు. దానికి ఇదిగో చక్కగా నేను చూపిస్తాను ఉండండి. ఇదిగోనండి చక్కగా వేసేసాను, అలా ఉడుకుతుంది చూసారా. అదిగోనండి చక్కగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇది ఇలా అన్నం ఉడుకుతుంది కాబట్టి మరి టైం పడుతుంది, నాకు సెల్ ఇటు ఎక్కుతుందని ముందు రైసు వండుతున్నానండి. దాని విధానం చెప్పేసాను కదా. అత్యవసరం అంటే అర్థమైంది. పొంగు బూర్లు అంటారు, పొంగు పునుకులు అంటారు అన్నమాట. దానికి కావాల్సింది ఏంటి అంటే బియ్య పిండి, వరిపిండి ఉంటుంది కదా మన ఇంట్లో. నేనైతే బియ్యం కడిగేసి ఎండపోసి వేసంకాలంలో చేసుకుంటానండి అని చాలా మాటలు చెప్పానులేండి. అలా చేసుకున్నది మనం పిండి అయిపోయే వరకు సంవత్సరం అయినా కూడా అప్పటికప్పుడు చేసుకున్నట్టుగా ఉంటుందన్నమాట. అయితే బియ్యం శుభ్రంగా కడిగేసి బాగా ఎండబెట్టి పిండి ఆడించి ఉంచుకుంటే ఇలాంటి పనులకి మనకు ఉపయోగపడుతుంది అనమాట. చక్కగా ఇది బియ్యం పిండి కొంచెం ఉప్పేసి ఒక గంట ముందు నానబెట్టేసానండి. ఇదిగో ఇది మినప్పిండి, నేను రోట్లో రుబ్బాను. రుబ్బి మన నైవేద్యం పెట్టేవారండి మా అమ్మగారు అయ్యని. నేను ఇద్దరు అత్తయ్య గారు లేరు, నాకు తెలియదు కానీ అందుకు రుబ్బేసి బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. చక్కగా ఈ పిండి ఇది కలిపి పునుగులు పొంగుబూర్లు వేయటం చూపిస్తాను. పొంగుబూర్లు అన్నాను కదా, ఇది బెల్లం తురుము. ఈ బెల్లం తురుము కొంచెం వేసామనుకోండి, ఇందులో ఏమవుతుందంటే మనకి చక్కగా ఇలా కొంచెం మజ్జిగ కూడా వేస్తే మనకి చక్కగా ఎర్రగా వస్తాయన్నమాట. అలాగా పునుకులు కానీ మనం అదే పొంగు పునుకులు అన్నా పర్వాలేదు, పొంగు బూరెలు అన్నా పర్వాలేదు. చక్కగా ఇందులో ఉప్పు వేసేసాం, కొంచెం బెల్లం, కొంచెం మజ్జిగ వేసాం కాబట్టి రంగు అనేది చక్కగా వస్తాయి. ఏమి వేయ ఉట్టు బూరెల కింద వేసేస్తాం. బూరెలు అంటే పెట్టమండి, శనగ పిండి తోపయ్యి ఏం పెట్టం చక్కగా. ఇక్కడికి ఈ పునుకులు వేస్తాను కదా, అన్నం రెడీ చెప్పేసాను కదా. ముఖ్యంగా వండవలసింది తెలగపిండి, మునగాకు. చక్కగా ఈ తెనగపిండి మునగాకు మీకు వండి నేను చూపిస్తాను. చక్కగా 3 బెల్లం ముక్కలు, ఒక కొబ్బరికాయ, 3 అగరబత్తీలు, మరి అలాగే పొగేసుకున్నాక ఆవుపేడ పిడక ఇక్కడ పెట్టుకున్నానంటే ఆవుపేడ పిడక ఏం ఉండాలండి, అమ్మవారి నైవేద్యం అయితేనే అనుకోవద్దండి. బొగ్గులు ఉంటాయి, లేదంటే ఒక డొక్క ముక్క ఉంటుంది, ఏదైనా మనం పొయ్యి మీద పెడితే నిప్పు అయిపోతుంది అనుకోండి, సిప్పైనా కూడా పొగేసేసుకోవచ్చు. చక్కగా ఇది వరిపిండి. ఇది ఇప్పుడు ఇందాక చెప్పాను కదండి, తడిపిన వరిపిండి ఉందని ఆడించుకున్నది ఆ పిండి. అందులో ఏమేస్తాము, ఇలాగా కొంచెం ఇలా కొంచెం పెసరపప్పు వేసేసి, ఇదిగోండి కొంచెం బెల్లం కూర వేసేసామనుకోండి, కొంచెం వాటర్ వేసేస్తే ఏమైంది, పచ్చలుడు అయిపోయింది చక్కగా. అయితే కొంచెం మనం పానకం చేయాలి. ఇదిగోనండి చక్కగా ఇందులో ఈ బెల్లంలో నీళ్ళు వేసేస్తే పానకం అయిపోతుంది. ఇప్పుడు ఇది పచ్చలుడి, అర్థమైంది కదండి. సలివిడి పానకాలు అంటారనమాట. ఈ సలివిడి ఈ పానకం కడుపు సలవ కోరుతుంది. ఈ మజ్జిగ అనేది ఈ బెల్లం ముక్కలు ఇవన్నీ నైవేద్యం పెట్టినప్పుడు ఇవన్నీ వేస్తూ చెబుతాను. అప్పుడు ఆకులు వేసి పెట్టడం చూపించి పెడతాను, చూడండి. చూస్తే మీకు చక్కగా అర్థమవుతుంది, చేసుకుందరు. కానీ చాలా మట్టికి మన ఇంట్లోనే ఉంటాయండి, ఏమీ తెచ్చుకోని అవసరం లేదు. లేదు దోశల పిండి కానీ వేసుకున్నాం అనుకోండి, అయ్యే 4 పొంగుబూర్ల కింద వేసేసి నైవేద్యం పెట్టేసుకోవచ్చు. ఇదిగోనండి అక్కడ పూజించేటప్పుడు మామిడి రబ్బ, అలానే ఏపరబ్బ, అమ్మవారు ఏప చెట్టు మీద ఉంటుంది కదా, అందుకని ఏపరబ్బ. ఇంకో కావలసినవి ఇస్తర్లో. మరి ఇవన్నీ చెబుతూ ఉంటే చేసే విధానం మీకు చూపించాలి కదా. ఈ పొంగుబూర్లు వేయటం చూపిస్తాను, తెలగపిండి కూర వండటం చూపిస్తాను. చక్కగా రైస్ అయితే అయిపోయిందండి. చక్కగా కొంచెం వాటర్ ఉంటుంది, ఇది ఎగిరిపోతే సరిపోతుందండి. ఇలాగా అమ్మవారికి భక్తి శ్రద్ధలతో వండుకోవాలన్నమాట. ఇది వండిన తర్వాత నైవేద్యం పెట్టినప్పుడు చూపిస్తే మీకు బాగా అర్థమవుతుందండి. ఇంతే నైవేద్యం అంటే ఇంకా ఏ రకంగానూ పెట్టవలసిన అవసరం లేదండి. పూర్వీకులు ఇలానే పెట్టేవారు. అగరబత్తులు వెలిగితే సరిపోతుంది. నేను అన్నీ అది వేరేగా చూపిస్తాను. చూసారు కదా కావాల్సిన ఐటమ్, చేసే విధానం చూసేయండి. మరి ఇప్పుడు ఈ పిండి కలుపుకుందామండి. ఇది చక్కగా ఇది వరిపిండి కదా, ఇందులో ఈ మినప్పిండి వేసుకుని కలుపుకుందాం. చక్కగా రుబ్బానండి ఇది రోట్లోని, ఇది కలిపేస్తాను. దీనికి అంత ఇంత అని కొలతలు అవసరం లేదండి. మనం ఇలా నానబెట్టుకున్న వరిపిండిలో ఒక ఇలాగా ఇంత మినప్పిండి వేసుకున్నా కూడా పునుగులు అనేవి పక్క చక్కగా వచ్చేస్తాయి. ఇవి మాత్రమే ముఖ్యమండి. బూరెలు అయ్యి వండుకోవాలి అంటే పిల్లలు అయ్యి ఉన్నారనుకోండి ఇంట్లో, బూరెలు గారెలు అన్నీ చేసుకోవచ్చు. పిల్లలు అయ్యి ఉన్నారు వండుకోవాలి చేయాలి అంటే చేసుకోవచ్చు, చేసుకోకూడదని కాదు. కానీ నైవేద్యం పెట్టాలంటే ఈ మాత్రం ఇలా చాలండి. ఇలా ఈ పునుగులు వేసేసి చక్కగా అన్నం వండేసి తెల్లపిండి కూర వండేసి అంతేనండి. ఆకులేసి పెడతాను నేను, చూద్దరు కానీ చక్కగా అలా చేసుకుంటే మనకి సలవనిస్తుందండి. ఎప్పుడెప్పుడు పెడతారో చెబుతాను మీకు, నేను వేసేటప్పుడు చెబుతానండి. ఇంతే. అంటే లూజ్ అయినాయి అనుకోండి పిండి నూనె లాగేస్తుంది, కొంచెం వాటర్ కలుపుతాను. చక్కగా నూనె అయితే కాగిందండి. ఇప్పుడు ఇలాగా పొంగబూరలు వేసేస్తాను. చక్కగా ఎర్రగా వేయించేసుకుని, ఇంత పిండి కూడా అవసరం కాదండి. ఇప్పుడు 9 పునుకులు అయితే సరిపోతాయి. ఇలా 9 వేసుకుంటే సరిపోతాయండి. ఆకు 3 చప్పున 3 ఆకులు వేస్తాం అన్నమాట. అంటే పూర్వం మరి 9 ఆకులు అలానే 12 ఆకులు కూడా వేసి ఇవ్వరంట. వేసి వాటిని చెల్లించుకున్న తర్వాత కొంతమంది ఉంటారండి, వారు అందరూ వస్తారనమాట. ఎవరు ఆకు వాళ్ళకి ఇవ్వాలని ఆనవాయితీ అన్నమాట. అలా ఇవ్వటం కొడుకు సెలవు అని. ఇప్పుడు అవి లేవండి, పట్టుకెళ్ళేవారు లేరు, ఇవ్వటం లేదు. 3 ఆకులు వేసుకుని చక్కగా ప్రసాదంగా నైవేద్యం అయ్యాక మనం తినొచ్చు, మిగిలితే ఆవుకు పెట్టొచ్చు, లేకపోతే ఎవరన్నా తినొచ్చు, పెట్టొచ్చు. కొడుకు సెలవు అండి ఇది. నైవేద్యం అనేటప్పటికి పెట్టమని అడిగి మరీ తింటారన్నమాట. ఇలాగా నైవేద్యాలు ఎప్పుడెప్పుడు పెట్టాలి చెప్పనా మరి? సంక్రాంతికి కనుమ పండుగ వస్తుంది కదా, లాస్ట్ రోజు పెట్టుకోవాలి. తర్వాత ఉగాదికి అమావాస్య వస్తుంది కదా, రేపు ఉగాది అనగా అప్పుడు పెట్టుకోవాలి. తర్వాత మనం ఊరు దేవత ఉంటుంది కదా, ఆ ఊరు దేవతకి ఇలా తీర్థం జరుగుతుంది కదా, మరి మా ఊరు దేవతకి ఈ రోజు జరుగుతుంది కదా, ఆవిడ అలా పెట్టుకోవాలి. మరి అప్పుడు వేరే ఊర్లో ఉన్నారే అనుకోండి, అప్పుడు కూడా మన ఊరు దేవతను మర్చిపోకూడదు. ఆ ఊర్లో ఉన్నాం కాబట్టి ఆ ఊరు దేవతకు కూడా జరుగుతుంది కదా, ఏ ఊరికి ఆ ఊరికే దేవత ఉంటుంది కదా, ఆ దేవతకు కూడా మనం పెట్టుకోవాలి. 3 సందర్భాలు వస్తాయి ఒక సంవత్సరంలో. 3 సందర్భాల్లోని విడవకుండా పెట్టుకోండి. ఒకవేళ ఎందు కారణం చేతన ఆగిపోతే అమావాస్య వచ్చినప్పుడు అమావాస్య రోజు పెట్టుకోవడం వల్ల అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. అలాగా అమావాస్య రోజు కూడా పెట్టుకోవచ్చు. తర్వాత మరి ఈ సందర్భాలు అంటే మరి పిల్లలకి అయ్యి పొంగు చూపిన, పిల్లలకే కాదండి పెద్దవాళ్ళకి కూడా పొంగు చూపింది అనుకోండి, అలాంటప్పుడు స్నానం చేయిస్తాం కదా, పొంగు చూపింది ఒళ్ళారేక స్నానం చేయిస్తాం, అప్పుడు కూడా నైవేద్యం పెట్టాలి. అలాగే మనం ఇంట్లో అమ్మాయికి కానీ కోడలికి కానీ, కోడలైతే పుట్టింటి దగ్గర అనుకోండి, ఎక్కడైనా డెలివరీ అయ్యారనుకోండి ఎవరైనా మాత్రం డెలివరీ అయిన తర్వాత స్నానం చేయిస్తారు కదా, ఆ రోజు పెట్టుకోవాలి. అలాగా కొన్ని కొన్ని సందర్భాలు ఉంటాయన్నమాట. ఆ సందర్భాలను బట్టి ఇలాగా నైవేద్యం అనేది పెట్టుకోవటం మనకి కడుపు సలవ, ఇంటికి సలవ కోరుతుంది, శుభాలు జరుగుతాయి. తర్వాత ఏమో మనకి ఆ తల్లి వీళ్ళకి చల్లగా అంటే మనం నైవేద్యం పెడితేనే చూస్తుంది ఆవిడ, లేకపోతే చూడదండి అని అనుకోవద్దు సుమండి. ఎలాగన్నా మనల్ని చల్లగా చూస్తుంది ఆవిడ. కానీ మన అమ్మని మనం గౌరవించుకుంటాం కదా, మన అమ్మ అంటే మనకి ఇష్టం కదా, అందుకను అందరికీ అమ్మ ఆవిడే కాబట్టి ఆవిడని కూడా ఇలా భక్తి శ్రద్ధలతో చేసుకోవడం వల్ల మనకు శుభదాయకం.
ఏగిపోయినాయండి, తీసేస్తాను చక్కగా. అంటే 9 పునుకులు చాలండి. పిల్లలు అయ్యి ఉన్నారంటే మనకు ఖర్చు అవుతాయి అనుకుంటే ఎక్కువ వేసుకోండి. కానీ ఇలా నైవేద్యం పెట్టాలంటే పెద్ద పని పెట్టుకోకుండా కొంచెం కొంచెం వేసేసి అమ్మవారికి చెల్లించేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నేనైతే కొంచెం కలిపాను కాబట్టి మళ్ళీ ఇంకొక వాయి వేసేస్తాను. ఇది అయిపోయింది కదండి. ఇక నేను తెలగపిండి కూర మాత్రం వండాలి, సరిపోతుందండి. అప్పుడు సర్దుకుంటానండి. తెలగపిండి కూర వండాక ఇక్కడికి ఇది క్లోజ్ చేసేస్తానండి. నేను విఘ్నేశ్వరుడికి పెడతానండి ఎప్పుడు కూడా పొయ్యి దగ్గర మనం చేసుకునేటప్పుడు పిండి వంట మన విఘ్నేశ్వరుడికి అగ్నిదేవుడికి చెల్లించాలన్నమాట. అది కావాలనేసి అక్కడ దేవుడి దగ్గర పడిపోతుంది అన్నమాట అండి ఒకటి. అయితే నేను సందర్భాలు చెప్పాను కదండి ఏ సమయంలో పెట్టుకోవాలి అని. ఇప్పుడు అదే అండి, ఏదో వెళ్తుంటే పడిపోయామని, ఏదో యాక్సిడెంట్ జరగబోయి ఆగిందని, దేవుడు రక్షించాడని అనుకుంటారు కదా. అలాంటి సందర్భంలో ఒకవేళ పడిపోయి లేచి వస్తారు కదా, అలాగా నైవేద్యం పెట్టుకుంటారనమాట. గమ్ముని నైవేద్యం పెట్టేద్దాం, అమ్మవారు సెలవు చూసింది అని పెట్టుకుంటారండి చాలామంది. చక్కగా మరి నైవేద్యం పెట్టేటప్పుడు కూడా కొన్ని విషయాలు చెబుతాను. మునగాకు ఇలా కొంచెం వేయించేసుకుంటే వండేటప్పుడు పసరవసర రాదండి. నూనె అది వేయలేదు, చక్కగా అలా ఇటెక్కాక ఇలా కొంచెం వేయించామనుకోండి, ఈ పచ్చిదనం పోతే మనకి కొంచెం మిక్సీలో కొబ్బరి కొట్టులాగా పట్టేస్తానమాట. అప్పుడు కూర కూడా దుళ్ళులాగా వస్తుంది. లేకపోతే మరి దీని దగ్గర ఉన్నది ఏంటంటే మునగాకు అట్లా కట్టేస్తుందండి, ఇలా ఉండొండల కింద వచ్చేస్తుంది, ఏడవద గమ్ముని. చక్కగా ఇలా వేయించేసాను కదా, స్టవ్ ఆపేసి మిక్సీ చల్లారిక మిక్సీ పడతాను.